Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి శ్రావణి వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అది పక్క రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఎర్లీగా లేచాను. లేచిన తర్వాత ఇంకేం పని లేదు, అందుకని మళ్ళీ పడుకొని ఇప్పుడు టైం 8 అయ్యిందండి. 8కి లేచాను. ఇంకా లేచిన తర్వాత ఇంకా అలా కూర్చొని కొంతసేపు బద్ధకంగా ఉంది. ఏమైనా ఉదయాన్నే లేస్తే చాలా యాక్టివ్గా ఉంటాము, కాస్త లేటుగా లేచినా సరే చాలా బద్ధకంగా ఉంటుంది అనమాట. శ్రావణి ఏమో ఇంకా టీ పెట్టించింది, అలా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. ఫేస్ కాస్త కొంచెం లావుగా అయిపోతుంది, ఇక్కడ డబల్ చిన్ వస్తుందన్నమాట. సో దాని గురించే మాట్లాడుతూ ఉన్నాను. ఏం లేదు వదినా, కొంచెం ఇట్లా ఎక్సర్సైజ్ చేస్తే, ఫేస్ మసాజ్ చేస్తే ఆ డబల్ చిన్ తగ్గిపోతుంది అని చెప్పి చెప్తుంది.
సరిపోదు మాకు ఈసారి రెండు డబ్బాలు తీసుకురండి.
2 డబ్బాలు కావాలా?
ఇది
మరి హాస్పిటల్ బిల్లు?
వాళ్ళ డాడీ పెట్టుకుంటారు.
ఓకే అయితే. అస్సలు అరే అరే గుండుగా రే చెప్పురా, అసలు బాగుందో బాగాలేదో కూడా చెప్పలేదు కదరా. కింద పడిపోద్ది, కింద పడిపోద్ది, కింద పడిపోద్ది.
ఏయ్ నీ వద్ద ఇల్లు చూడలేదు చూస్తాలండి.
బాగుందా?
విషు వద్ద మా భూమి నీకు పెట్టేస్తుందమ్మా.
సూపర్ అండి శ్రావణి. అమ్మా
విష్ణు అన్న ఫోన్ చేసుకుంటున్నాడు.
విష్ణు
ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా కేక్ అంటే ఎంత ఇష్టం అంటే గౌతమ్ భూమికి, నిజానికి గౌతమ్ భూమికి ఎంత ఇష్టమో శ్రావణికి కూడా అంత ఇష్టం కేక్ అంటే. అందుకే ఇంకా చేసి తీసుకొచ్చా అనమాట. సో వాళ్ళైతే చాలా హ్యాపీ, కేక్ అయితే చాలా బాగుందని చెప్పి గౌతమ్ గాడు అదే అంటా ఉందన్నమాట, ఈసారి నుంచి మాకు ఈ 2 కేక్స్ కావాలి వదినా అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా ఈవిడ గారేమో ఇప్పుడు నా ముందు ఇవన్నీ రాసేసి గుడ్ గర్ల్ అనిపించుకోవాలని చెప్పి భూమి అవన్నీ తీసుకొని వచ్చి కామ్గా కూర్చొని రాసేసుకుంటుంది. వాళ్ళ అమ్మ నేను మాట్లాడుకుంటుంటే అసలు మాట్లాడనివ్వట్లేదు అనమాట.
అక్కడ ఏముంది భూమి?
1990 2020.
1990 2020యా? ఎక్కడుంది అది? 1920. ఇక్కడ
3
తీసేకు. 38 40 ఉంది.
38 4
40. అక్కడ ఎక్కడ ఉంది?
34.
38 40 చూడు, ఫస్ట్ లైన్లో చూడు.
ఇగో.
అక్కడ ఉంది.
ఇంక ఇక్కడేమో మొత్తానికి భూమి అన్నీ కరెక్ట్గా పెట్టేసింది. అయితే పొగుడుతుంటే వెరీ గుడ్ భూమి అంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. పిల్లలు ఏంటంటే ఇలాంటివి ఇస్తే త్వరగా నేర్చుకుంటారు కదండి. ఇది చూడండి, ఇదేంటంటే ఇప్పుడు ఇది బిఫోర్ నెంబర్ ఆఫ్టర్ నెంబర్స్ ఉంటాయి కదా, సో అవి రాసేయాలి. రాసేసిన తర్వాత ఆ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా, సో వాటిని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేయాలన్నమాట. కింద మళ్ళీ నెంబర్స్ వస్తాయి.
దాన్ని ఎగ్జాక్ట్గా అక్కడ ఉన్నది కనుక ఇక్కడ పెట్టేస్తే మనకి అక్కడ వాళ్ళు ఒక ఇమేజ్ ఇస్తారు. ఆ ఇమేజ్లో కరెక్ట్గా వచ్చింది అంటే మనం కరెక్ట్గా పెట్టినట్లు అనమాట. సో మొత్తానికి కరెక్ట్గానే పెట్టింది. సో ఇప్పుడు అది నాకు చూపించడానికి అది పొద్దు పొద్దున్నే తీసుకొని వచ్చి నెంబర్స్ అన్నీ రాసేసింది అనమాట. సండే కదా, తనకి హోంవర్క్ ఇస్తారు కదా, సో ఆ హోంవర్క్ అనమాట ఇది. సో వర్క్షీట్ లాగా అది అయిపోయింది. అది చూపించేసి వెరీ గుడ్ భూమి బాగా రాసేవంటే నవ్వుకుంటూ వెళ్ళింది. సో మన టైంలో ఇవన్నీ ఏం లేవు కదండి, నార్మల్గా బోర్డు మీద రాసి మనకి నేర్పించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే బోల్డ్ అని గ్యాజెట్స్ వచ్చేసి పిల్లలకి ఈజీగా చదువు నేర్పించేటివి అయితే. సో అదైతే బాగుంది, సరదాగా ఉందన్నమాట. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే గారెలు వేస్తా ఉన్నాం. మిక్సీలో వేసింది శ్రావణి పప్పు. అదేమైందంటే కొంచెం వాటర్ పడిపోయి జావ అయిపోయింది అనమాట. సరే అని ఇంకా నేను వేస్తానులే శ్రావణి అని చెప్పి ఇంకా నేను తీసుకున్నాను. కొంచెం బియ్యపిండి కలిపేసాము. బియ్యపిండి కలిపినా సరే కొంచెం పిండి అయితే వదులైపోయింది. శ్రావణికి ఏంటంటే వేయడానికి రావట్లేదు అని చెప్పేసి ఇంకా నేను వేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే కవర్ మీదే వేసానండి. మీకు మొన్న వీడియోలో చెప్పాను కదా, ఒక చేత్తోనే వేయాలి, రెండో ఎడం చేయి వాడకూడదు గారెలు వేసేటప్పుడు అని. అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు మాత్రం ఒక చెయ్యే వాడాలి. కానీ ఇప్పుడు ఏంటంటే పప్పు జావ అయిపోయింది. సో కవర్ మీద పెట్టి వేయొచ్చు, కాకపోతే నాకు కవర్ మీద పెట్టి వేసే కంటే కూడా లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ వాడి చేయడం ఈజీ అనమాట. అయితే ఇంక అందుకని చెప్పేసి ఇంకా అట్లా చేసేసాను. లెఫ్ట్ హ్యాండ్ మీద తట్టి వేసేసాను, కవర్ మీద ఎందుకులే అని చెప్పి. కవర్ మీద ఏంటంటే కొంచెం కొత్తగా ఉంది, నాకు ఎప్పుడు కూడా చేతితో వేసేయడమే అలవాటు. కాకపోతే ఇవి మెదుపు వడ కాదు, నార్మల్ వడ. సో మెదుపు వడ అంటే కొంచెం బొంగులాగా వస్తుంది కదా. సో ఇదేంటంటే మామూలు వడ, కాస్త ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి కొంచెం బియ్యపిండి కలిపి గారెలు అయితే వేసేసాము. ఇంకా పిల్లలకైతే పెట్టేసి ఇంక ఇది వచ్చేసి శ్రావణికి ప్రీమిక్స్ పౌడర్ చేస్తానండి. పకోడీ అంటే టిక్కా ప్రీమిక్స్ పౌడర్ అనమాట. చికెన్ టిక్కా, లేకపోతే మనం కాలీఫ్లవర్ పకోడీ, లేకపోతే క్యాబేజీ పకోడీ, మిక్స్డ్ వెజిటేబుల్ పకోడీ ఇలాంటివి చేస్తాం కదా. సో దానికి ప్రీమిక్స్ పౌడర్ అయితే కలుపుతున్నాను. శ్రావణికి సరిగా రావట్లేదు వదిన అంటేను కరెక్ట్గా కలిపిస్తున్నాను అనమాట. 1.5 కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఏదైనా ఒక కప్పు కొలత పెట్టుకోండి. 1.5 కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. అందులో హాఫ్ కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ మీ ఇష్టం, హాఫ్ కప్పు. ఇంకొక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ అనమాట. సో ఎక్కువ క్వాంటిటీ బియ్యం పిండే ఉండాలి, మిగతా అన్నీ కూడా half half quantity, half half cup తీసుకున్నాను. తీసేసుకొని మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడైతే నేను ఒక 3 స్పూన్స్ వరకు కారం తీసుకున్నాను. అలాగే ఒక 3 స్పూన్స్ ధనియాల పొడి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ఉప్పు. ఉప్పు ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మనం వెజిటేబుల్స్లో కానీ లేదా చికెన్లో కానీ మళ్ళీ సాల్ట్ వేస్తాం కాబట్టి ఇందులో అయితే నేను ఒక స్పూన్ అయితే వేసుకున్నాను, అంతేనండి. దీంట్లో మీరు కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ కూడా కొంచెం కలర్ఫుల్గా ఉండాలి అనుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
లేదు అనుకుంటే లేదు. సో ఇదేంటి అంటే కలిపేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక్కసారి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కొంచెం పౌడర్ తీసేసేసుకుంటే చాలు. ఇంక మళ్ళీ అందులో కారము ఏం వేయాల్సిన పని ఉండదన్నమాట. ఇప్పుడు నేను మీకు చికెన్ పకోడీ వేసి చూపిస్తాను. సో కాలీఫ్లవర్ పకోడీ అనుకోండి, కాలీఫ్లవర్ నేను చెక్క ముక్కలు కట్ చేసేసి ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేసేసి ఆ వాటర్ వంపేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఈ పౌడరు మనకి ఎంత కావాలో అంత కొంచెం కొంచెం వేసుకుంటూ కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని పకోడీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఆ బాటిల్లోకి గ్లాస్ జార్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో చికెను, నేను చికెన్ని ఆల్రెడీ క్లీన్ చేసేసి సాల్ట్ వేసి పెట్టాను. సాల్ట్ వేసి పెట్టడం వల్ల ఏంటంటే చికెన్కి సాల్ట్ బాగా పట్టుకుంటుంది. చికెనే కాదండి, వెజిటేబుల్స్ అయినా సరే, క్యాబేజీ అయినా కాలీఫ్లవర్ అయినా మిక్స్డ్ వెజిటేబుల్ పకోడీ అంటే క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప, కాలీఫ్లవర్ అన్నీ మిక్స్ చేసి కూడా పకోడీ చేస్తూ ఉంటాం. సో దాంట్లో కూడా ముక్కలు కట్ చేసిన తర్వాత సాల్ట్ అనేది మనం ఆ ముక్కల్లో వేసేయాలి, అది వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ. సో అందులో వేసేసిన తర్వాత అప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అప్పుడు ఈ ప్రీమిక్స్ పౌడర్ని మనకి ఎంత కావాలో, ఎన్ని స్పూన్స్ కావాలో అన్ని స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం వీడియోలో కలర్ఫుల్గా ఉంటుంది కదా అని కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసాను. అలాగే పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసి కలిపి పక్కన పెట్టేసానండి. ఇది కనుక మీరు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పకోడీ చిటికీలో చేసేయచ్చు, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఒక్కొక్కసారి మన దగ్గర ఒక పిండి ఉంటే ఇంకో పిండి ఉండదు, బియ్య పిండి ఉంటే కార్న్ఫ్లోర్ ఉండదు, కార్న్ఫ్లోర్ ఉంటే శనగపిండి ఉండదు, ఇట్లా ఉండదు. అదే మీరు అన్నీ ఉన్నప్పుడు కనుక ఇలా చేసి పెట్టుకుంటే మీ పకోడీ చాలా టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా, జ్యూసీగా చాలా బాగా వస్తుంది. సో అదైతే చేసి పక్కన పెట్టేసుకున్నాను. చాలామంది దీన్ని కలపడం రాక బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటారనమాట. సో బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే యాజ్ యూజువల్గానే చికెన్ బిర్యానీ. సో కాకపోతే ఇంకా రెసిపీ అయితే ఏం షేర్ చేయలేదు. నాకైతే ఈ నెయ్యిది ఆ బుడ్డి భలే నచ్చింది. 400 అంట అది, ఎంత క్యూట్గా ఉందో నెయ్యి వేసుకునేది, చాలా బాగుంది. ఇంకా కొంచెం నెయ్యి అయితే పైన వేసేసి ఇంకా రైస్ అయితే దమ్ పెట్టేస్తా ఉన్నాను అనమాట. సో మధ్యాహ్నం చికెన్ బిర్యానీ. ఇంకా చికెన్ పకోడీ ఏంటి అంటే నైట్కి చేసుకుందాంలే అని చెప్పేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అప్పుడైతే నైట్ కొంచెం రసం పెట్టేసుకొని చికెన్ పకోడీ పెట్టుకొని తినేయచ్చు కదా అందుకని చెప్పేసి. సో ఒకసారి మీకు చూపించడం కోసం నైట్ క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నా. ఏ పకోడీ అయినా సరేనండి, మీరు స్టీల్ కడాయిలో వేసినా, ఇట్లాగా అల్యూమినియం పాత్రలో వేసినా, నాన్ స్టిక్లో వేసినా సరే నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలి. కొంతమంది ఏంటంటే పకోడీ వేసినప్పుడు అంటుకుపోతుంది అని అంటారు. సో మీరు ఏంటంటే ఆయిల్ వేడెక్కకుండా కనుక వేస్తే కడాయికి అంటుకుపోతుంది. అది స్టీల్ కడాయి అయినా సరే, నాన్ స్టిక్ అయినా సరే, అల్యూమినియం అయినా సరే. కాబట్టి నూనె అనేది ఆయిల్ బాగా వేడిగా ఉండాలి ఏ డీప్ ఫ్రైకి అయినా సరే. ఆ తర్వాత మంటను తగ్గించుకొని కనుక వేసుకుంటే ఏంటంటే కడాయికి అంటుకోకుండా పకోడీ అనేది బాగా వేగుతుందండి. అంతే, ఇదిగోండి ఇంకా అలా అయితే అయిపోయింది. అయితే ఇంకా శ్రావణి ఏమో మీషో నుంచి ఈ జ్యువెలరీ బాక్సెస్ అయితే తెప్పించిందండి. జ్యువెలరీ ఆర్గనైజింగ్ బాక్సెస్ అనమాట. అసలు ఎంత బాగున్నాయో ఇవన్నీ. 130 150 లోపే వదినా అని చెప్పేసి అనింది. నాకు ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది. చాలా నీట్గా అనమాట. అంటే ఇది గోల్డ్ కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇమిటేషన్ జ్యువెలరీ కూడా మనం ఈ డ్రెస్సింగ్ టేబుల్స్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, imitation jewellery, clips, rubber bands, ear rings, ఇట్లాంటివి పిన్స్, సేఫ్టీ పిన్స్ అవన్నీ ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాము. సో ఇలాంటిది ఒకటి ఉందనుకోండి ఎంచక్కా పెట్టేసుకోవచ్చు. దేనికి దానికి సపరేట్గా పార్టీషన్స్ ఉన్నాయి. ఇవేమో 3 వెరైటీస్ అనమాట. ఒకటేమో ఒకదాని మీద ఒకటి వచ్చింది, ఇంకోటేమో బ్యాంగిల్స్ది, ఇంకొకటేమో ఇట్లా వచ్చింది. చూస్తున్నారు కదా బాక్సు. అయితే ఇంకా అలా చూపిస్తుంది శ్రావణి.
మీరు ఇచ్చింది.
ఇదా ఇట్లా సెట్టా? బాగుందిలే. భూమి దానికి వేయడానికి బాగానే ఉంటుందిలే. 100 రూపాయలకి అంతకు మించి మనం కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు శ్రావణి.
నేను ఫస్టే దాన్ని ఏమంటారు, చీప్ క్వాలిటీ వచ్చింది, మళ్ళీ రిటర్న్ పెట్టి అది తీసుకున్నాను.
అవునా?
ఇప్పుడు బయట రైల్వే షాప్లో తీసుకున్నాను.
ఆడపిల్లలు ఉంటే ఇట్లా ఆలోచించాలి, గోల్డ్ గురించి ఆలోచించాలి, ఇమిటేషన్ గురించి ఆలోచించాలి.
చెయ్యాలి. గోల్డ్ పక్కన ముందు ఇమిటేషన్ ఇంపార్టెంట్ మాకు ఫంక్షన్.
అవునా?
వాళ్ళని కాయలేం కదా, సెక్యూరిటీ ఎక్కడ ఇస్తాం.
అదే.
ఇది మీషోలో తీసుకున్నాను వదినా.
ఇది కూడా బాగుంది శ్రావణి. ఇది అప్పుడు నువ్వు చూపించావు కదా, ఏది ఏదో ఒకసారి బాగా చూపించు.
ఇంక ఇదేమో నాకు చాలా నచ్చిందండి ఈ డిజైను. చైను అంటే ఇది ఇమిటేషన్ జ్యువెలరీయే, కానీ చాలా సింపుల్గా ఉంటుంది కదా. గోల్డ్లో కూడా చూడ్డానికి సేమ్ అది గోల్డ్ లాగానే ఉంది. మీషోలోనే పెట్టినట్టుంది. ఇది వచ్చేసి 120 150 ఎంతో చెప్పింది, తక్కువ ప్రైజే. పిల్లలకి గోల్డ్ ఎక్కువ వేయలేం కదా, గోల్డ్ ఆర్నమెంట్స్ ఇలాంటివన్నీ. సో అప్పుడు ఏంటంటే ఇంకా ఇమిటేషన్ వేస్తాం కాబట్టి సింపుల్గా ఇలా బాగుంటాయి కదా. సో ఇప్పుడిప్పుడు ఏవో తీసుకుంటూ ఉందన్నమాట లంగా జాకెట్ల మీద వేయడానికి. అయితే ఈ బాక్సెస్ అండి చాలా బాగున్నాయండి, ఆర్గనైజ్డ్ బాక్సులు. 150 లోపేనట, 130, 120, 150 అంతే వదినా అని చెప్పింది. బ్యాంగిల్స్ పెట్టుకున్న బాక్స్ 150 అంట. చూడండి ఎంత బాగా ఆ రబ్బర్ బ్యాండ్లన్నీ ఒక దగ్గర అట్లా నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవచ్చు. మనకేంటి అంటే ఒక్కొక్కసారి ఎమర్జెన్సీగా ఎప్పుడైనా బయటికి వెళ్తూ ఉన్నప్పుడు సేఫ్టీ పిన్స్, ఆ తర్వాత తలకు పెట్టుకునే క్లిప్పులు కనిపించవండి. అదే ఇవనుకోండి, ఇట్లాంటి బాక్సులు ఉంటే ఎంచక్కా అందులో పెట్టేసుకోవచ్చు కదా. నేను కూడా ఆర్డర్ చేసుకుంటాను శ్రావణి అని చెప్పి అన్నాను. సో మీకు కూడా షేర్ చేద్దాము. ఖచ్చితంగా ఇవాళ రేపు ఏదో ఒకటి మన దగ్గర ఉండనే ఉంటాయి కదండి. చిన్న చిన్న ఆఖరికి చిన్న చిన్న క్లిప్స్ అయినా చెప్పండి, రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ ఏవో ఒకటి ఉండకుండా అయితే ఉండవు కదా. సో ఇలాంటివి అనుకుంటే ఎంచక్క అందులో వేసేసి ఒక డబ్బా పక్కన పెట్టేస్తే ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి హడావిడి లేకుండా ఉంటాయి. నాకైతే భలే నచ్చింది ఈ బాక్సులు అయితే మాత్రం బాగా నచ్చాయి.
బ్యాంగిల్స్ బాక్స్ కూడా బాగుంది. బ్యాంగిల్స్ ఉన్నాయి నా దగ్గర. సో కలర్ పోకుండా ఇట్లా అందులో కనుక పెడితే బాగుంటుంది. ఈ గౌతమ్ ఏమో వచ్చి ఆ కాసుల పేరుంటే అది నా చైను నేను వేసుకుంటాను అంటా ఉన్నాడు వాడైతే. నువ్వేంట్రా ఆడపిల్లవేంట్రా అంటే అన్నీ భూమికే కొంటున్నావు నాకు కొనట్లేదు అని చెప్పి వాడి ఏడుపు. అయితే ఇది బాగుంది కదా, ఇది మొన్న నాకు భాను ఇచ్చిందనమాట. సో నేను ఎలాగో వేసుకోను కదా అని చెప్పేసి ఇంకా భూమికి ఏమని చెప్పి ఇచ్చాను. బాగుంది కదా. ఇంకా అట్లాగా నాకైతే మాత్రం ఇవి చాలా బాగా నచ్చాయండి. సో మీతో కూడా అలా షేర్ చేస్తూ ఉన్నాను. అన్ని లింక్స్ అంటే ప్రస్తుతానికి లింక్స్ అయితే లేవు కానివ్వండి, మీషోలో కనుక మీరు జ్యువెలరీ ఆర్గనైజింగ్ బాక్సెస్ అని కొడితే వస్తాయి. సో బోల్డ్ అని ప్రైస్ డిఫరెన్స్తో కూడా వస్తాయి కాబట్టి మీకు నచ్చిన ప్రైస్లో మీరు తీసుకోవచ్చు. ఇదైతే మాత్రం 150 అంట బ్యాంగిల్స్ది. ఆ రెండు మాత్రం 130 130 వదినా అని చెప్పి అనింది. పర్లేదు, మరీ అంత సూపర్ ఫైన్ క్వాలిటీ కాకపోయినా సరే బాగానే ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇంక బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి అయితే ఇది చాలా బాగుంది. నేనైతే బ్యాంగిల్స్ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. నా దగ్గర కూడా ఉన్నాయి కదా బ్యాంగిల్స్, సో ఇలా పెట్టుకోవచ్చు. బాగున్నాయండి. నాకైతే మాత్రం ఈ బాక్సెస్ బాగా నచ్చాయి. మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే మాత్రం మీషోలో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. నా దగ్గర అయితే లింక్స్ లేవు. ఇంకా గౌతమ్ అయితే ఫీల్ అవుతా ఉన్నాడు, ఆడికి ఇవ్వకుండా వాళ్ళ అమ్మ లోపల పెట్టేస్తుంది అని చెప్పి ఇంకా అలా ఏదో ఒకటి అంటా ఉన్నాడు అనమాట. అమ్మ నాకు కూడా కావాలి, నేను కూడా చైన్, నాకు కూడా చైన్ ఇవ్వు. నేనుండి అరే నీ చైను రింగ్ అవి లోపల ఉన్నాయిరా, బీరువాలో ఉంటాయిరా అంటే నాకు ఇప్పుడు వెయ్యి అని చెప్పి కూర్చున్నాడు. ఆడైతే చాలాసేపు విసిగిచ్చాడు వాళ్ళ అమ్మనైతే, నాకు కావాలి చూడండి ఇప్పుడు వేస్తావా వెయ్యవా, నాకు చైన్ కావాలి రింగ్ కావాలి అని చెప్పి, నువ్వు ఎప్పుడు భూమికి వేస్తావు నాకు వెయ్యవు అని చెప్పేసి ఇంక వాడు అలాగా. ఆ తర్వాత ఇంక విష్ణు వచ్చి కొంచెం డైవర్ట్ చేశాడండి ఏదో విధంగాన. విష్ణుకి గౌతమ్కి బాగా సూట్ అవుతుంది. మోటు పట్లు అంటాం కదా, మేమందరం వాళ్ళని ఇద్దరిని మోటు పట్లు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం అనమాట, విష్ణుని గౌతమ్ని. ఎందుకంటే గౌతమ్ కాస్త బొద్దుగా ఉంటాడు, విష్ణు ఏమో బక్కగా పొడుగ్గా ఉంటాడు కదా, అందుకని. ఆ తర్వాత ఇంకా సడన్గా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయిందండి, చల్లగా అయిపోయింది. వర్షం పడుతుంది నిజానికి, చినుకులు పడ్డాయి, బట్టలు తీసేసాము. అయితే ఇంక ఈవినింగ్ అవుతూ ఉంది. ఇది ఇంక ఇదేమో ఇక్కడ వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు చాలా బాగా వేసుకున్నారండి. నాకెందుకో మొక్కలు చూస్తే మాత్రం నిజంగా దుఃఖం తన్నుకొచ్చేస్తూ ఉంది నా మొక్కలన్నీ అసలు. ఇప్పుడు మళ్ళీ శ్రావణి దగ్గరే ఒక మనీ ప్లాంట్, నేను శ్రావణికి ఇచ్చిన మనీ ప్లాంట్స్ని శ్రావణి మంచిగా పెంచింది. సో ఇంకా అందుకని మళ్ళీ శ్రావణి దగ్గర ఇంకొక మనీ ప్లాంట్ నేను తీసుకొని ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. మా వారికి ఇచ్చి పంపించాను. సో మా వారు ఏంటి అంటే సాటర్డే, మేము ఫ్రైడేనే వచ్చేసాము, మా వారు సాటర్డే ఈవినింగ్ బయలుదేరి వచ్చారు. సండే ఉండేసి సండే ఈవినింగ్ 5 కల్లా వెళ్ళిపోయారనమాట. సో ఇంక అప్పుడు మనీ ప్లాంట్ తీసుకొని తనకైతే ఇచ్చాను తీసుకెళ్ళమని చెప్పి. అంటే నేను అక్కడికి, అంటే నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ వెళ్తానన్నమాట ఏలూరు. సో మా వారైతే వెళ్ళిపోయారు, తనకి లీవ్ లేదని చెప్పేసి. సో తనకైతే ఇచ్చి పంపించాను మనీ ప్లాంట్. మళ్ళీ మొక్కలు పెంచాలండి అంటే మరీ ఎక్కువ పెంచను, అట్లీస్ట్ కొన్నైనా సరే పెంచుకోవాలి, నాకు అదొక రిలాక్సేషన్లా ఉంటుంది కదా.
అయితే ఇంకా స్నాక్స్ ఏం చేయాలా అంటూ ఉంటే స్వీట్ కార్న్ ఉంది వదినా అనింది. సో లక్కీకి స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టము, విష్ణు అస్సలు తినడు స్వీట్ కార్ను. గౌతమ్, భూమి, శ్రావణి, అన్నయ్య అందరూ స్వీట్ కార్న్ తింటారు. నేను తినను, మా వారు కూడా పెద్దగా స్వీట్ కార్న్ తినరు, అలాగే విష్ణు కూడా స్వీట్ కార్న్ తినడు. సో అందుకని చెప్పి సూప్ అయితే చేస్తా ఉన్నాను అండి, స్వీట్ కార్న్ సూపు. తినే వాళ్ళ కోసం స్వీట్ కార్న్ ఉడకబెట్టేసి తినని వాళ్ళ కోసం సూప్ అయితే చేస్తా ఉన్నాను. ఏం లేదు, స్వీట్ కార్న్ ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. పచ్చి స్వీట్ కార్న్ని మిక్సీలో ఒక కప్ వేసేసి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం మిరియాలు కూడా వేసేసి మంచిగా మెత్తగా పేస్ట్ లాగా ఇలా చేసేసుకోండి. వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఇలా మంచిగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఒక కడాయి తీసేసుకోండి. స్వీట్ కార్న్ సూప్ చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుందండి, చాలా కాస్ట్లీ సూప్ అనమాట ఇది. మేమైతే నేను మా ఫ్రెండ్స్ కలిసి లాస్ట్ సమ్మర్లో ఒక రెస్టారెంట్కి వెళ్తే సూప్ అయితే 250 రూపీస్ అండి ఒక bowl soup, sweet corn soup. Same సూపే, పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. అయితే కొంచెం క్రీమ్ వేసారు వాళ్ళు అంతే. సో ఇక్కడ ఏంటంటే బటర్ వేసానండి, బటరు కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే వెల్లుల్లిపాయని బటర్లో ఫ్రై చేయండి, లేదు అనుకుంటే వెల్లుల్లిపాయని ఇట్లాగా మిక్సీలో వేసేసి పేస్ట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఏంటి అంటే ఇంకా మీకు ఒకవేళ వెజిటేబుల్స్ క్యారెట్, తర్వాత గ్రీన్ పీసు ఇలాంటివి, మష్రూమ్స్ ఇట్లాంటివి వేసుకోవాలి అనుకుంటే ఆ బటర్లోనే వెజిటేబుల్స్ కూడా వేసి కొంచెం మంచిగా ఫ్రై చేసి ఒక స్పూను గోధుమ పిండి వేసి మంచిగా ఫ్రై చేసేసుకొని మిక్సీ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ ఉంది కదా అందులో వేసేయండి. కాకపోతే నేను వెజిటేబుల్స్, మష్రూమ్స్ ఇట్లా ఏం వేయలేదు, ప్లెయిన్ స్వీట్ కార్న్ సూప్ అయితే చేస్తూ ఉన్నాను. సో బటర్లో ఒక స్పూన్ గోధుమ పిండి వేసి ఫ్రై చేసేసిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ మిక్చర్ అందులో వేసేసి కొంచెం అటు ఇటు కలిపేసి వాటర్ వేసేసి సాల్ట్ వేసాను. సాల్ట్తో పాటు మనకి ఆ స్వీట్ కార్న్ టేస్ట్ తెలియాలి అంటే అందులో ఒక స్పూన్ పంచదార కూడా వేయాలి. స్వీట్ కార్న్ తీయగానే ఉంటుంది కదా భారతి, మళ్ళీ పంచదార ఎందుకు అని మీరు డౌట్ పడద్దు. ఎందుకంటే ఆ స్వీట్ ఫ్లేవర్ మనకు తెలియాలి అంటే ఖచ్చితంగా అందులో ఒక్క స్పూన్ ఎక్కువ వేయకండి, ఒక్క స్పూన్ పంచదార వేస్తేనే మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో సాల్టు, ఒక స్పూన్ పంచదార, ఆల్రెడీ స్పైసెస్ అంటే ఇంకా వేరే స్పైసెస్ ఏం అవసరం లేదు, మిరియాలు వేసాం కాబట్టి గార్లిక్ వేసాం, ఆ ఫ్లేవర్ చాలు. అంతేనండి. వాటర్ వేసేసి మంచిగా ఉడకబెట్టేస్తే మనకి కాంటినెంటల్ స్టైల్లో స్వీట్ కార్న్ సూప్ రెడీ అయిపోద్ది. మీకు ఉంటే మీ దగ్గర పైన క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి, కాకపోతే ఫ్రెష్ క్రీమ్ లేదు అందుకే బటర్ తోటి చేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకా తినే వాళ్ళ కోసం కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారము వేసేసి కొంచెం బటర్ వేసేసి మనకి సినిమా మూవీ థియేటర్స్లో ఇస్తారు కదా మసాలా కార్న్, అదైతే చేసేసి ఇచ్చేసాను అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడానా, కానీ నాకు ఎందుకో సూపే ఎక్కువ ఇష్టము. సో సిమ్లో పెట్టేసి సూప్ని మంచిగా బాయిల్ చేసేస్తే ఇదిగోండి, వర్షాకాలంలో వర్షం పడుతూ ఉన్నప్పుడు ఇలాంటి సూప్ ఒక కప్పు తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ, పిల్లలకు కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిన రెసిపీ. చెప్పాను కదా, మీకు తినేలా ఉంటే వెజిటేబుల్స్, మష్రూమ్స్ ఇట్లా అన్నీ వేసుకోవచ్చు. అంటే మష్రూమ్ స్వీట్ కార్న్ సూప్లా కూడా చాలా బాగుంటుంది. ఆ ముక్కలు నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. కాకపోతే ఇంక నేను ఇవాళ ఇలా ప్లెయిన్గా స్వీట్ కార్న్ సూప్ అయితే చేశాను అనమాట, అంతే. కొత్తిమీర ఇలాంటివి కూడా వేయాల్సిన అవసరం లేదండి. కావాలి అంటే కొంచెం ఆరిగానో వేసుకోండి, బాగుంటుంది. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా, కారం కావాలి అనుకుంటే కొంచెం చిల్లీ ఫ్లేక్స్. ఇంకా తాగుతూ మేమైతే మంజుమల్ బాయ్స్ మూవీ వస్తూ, అంటే రావట్లేదు, వీళ్ళే పెట్టుకున్నారనమాట. అమెజాన్లోనూ నెట్ఫ్లిక్స్లోనూ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. సో మేమైతే ఇలా మా సూప్ని ఈవినింగ్ స్నాక్ లాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా విష్ణు అయితే మాత్రం ఇలా బన్ తోటి తింటున్నాడు. బన్తో బ్రెడ్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అదండి ఇంకా రెసిపీ అయితే మాత్రం చూసారు కదా, చిన్న పిల్లలకు కూడా పెట్టొచ్చండి. చిన్న చిన్న పిల్లలు 2-3 ఇయర్స్కి పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా పెట్టొచ్చు ఈ సూపు. చాలా మంచి హెల్దీ సూపు. ఇంక ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్కరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎక్కువగా సూప్స్ తాగుతూ ఉంటే బాగుంటుంది కదా, ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇదైతే. అలాగే ప్రీమిక్స్ పౌడర్ కూడా ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంచక్క పకోడీస్ అవి చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగు. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.